అంటే చాలా మంది కూడా ఇండస్ట్రీలో ఏమంటారు అంటే nandu అని పిలిచేదానికంటే geetha madhuri వాళ్ళ హస్బెండ్ nandu అంటే తొందరగా తొందరగా గుర్తుపడతారు.
అవును. గుర్తుపడతారు. అవును. అవును.
అట్లా అనిపించినప్పుడు మీకు ఏమనిపిస్తుంది?
ఏమనిపిస్తుంది? ఏమనిపిస్తుంది? అంటే నేను ఆదర్శ భావాలు కలిగినటువంటి ఒక మనిషిని కాబట్టి సీ, ఎంత ఎవరికైనా సరే, అది వైఫ్ అయినా, హస్బెండ్ అయినా, పేరెంట్స్ అయినా, ఏదైనా ఎవరికైనా ఒక సెల్ఫ్ ఐడెంటిటీ ఉండాలి అనేది ఖచ్చితంగా ఒకటి ఉంటుంది.
<laughs> ఉంటది.
అది ఎంత కాదన్నా అది ఉంటుంది. ఆ సెల్ఫ్ ఐడెంటిటీ రావాలంటే అది వచ్చేంత పని అంటే దీన్ని ఇంత మ్యాటర్ని, ఎందుకంటే సెల్ఫ్ ఐడెంటిటీ గీతాకి చాలా ఎక్కువ వచ్చేసింది. Because తన కెరీర్లో తను తారాస్థాయికి చేరుకుంది కాబట్టి. నా కెరీర్లో నేను చేరుకున్నప్పుడు అప్పుడు అలా వస్తుంది, చేరుకున్నంత వరకు ఇలా ఉంటుంది. నాకు నిజంగా పెద్ద నాకేం ప్రాబ్లం లేదు, నాకు అసలు పెద్ద పిచ్చ లైట్.
<laughs>
అంటే ఇప్పుడు ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎలా చెప్పాలి, ఇప్పుడు నేను నెక్స్ట్ సినిమా ఏదో చేశాను అనుకోండి, దానికి ఎలా అయితే ఇప్పుడు నరేష్ గారిని అల్లరి నరేష్ అని అంటారు,
అవును,
ఎందుకంటే అల్లరి అనే సినిమాకు ఉన్న వాల్యూ వల్ల.
వాల్యూ.
అలా కొంతమందికి వాళ్ళ సినిమా పేర్లు యాడ్ అయ్యి వాళ్ళకి వచ్చిన వాళ్ళు Jordar Sujatha అలా ఉంటుంది.
అవును, జోర్దార్ Sujatha అన్న
సో నాకు సినిమా పేరు యాడ్ అయ్యే రోజు వరకు నాకు ఈ ట్యాగ్ ఉంటుంది. ఏ రోజైతే ఒక సినిమా పెద్ద హిట్ అయ్యి దానివల్ల ఎక్కువ మంది కాకపోతే ఏంటంటే గీత ఎంత ఎంత మనిషి ఇంటి మనిషి అయిపోయిందంటే తెలుగు ప్రజలందరికీ, రేపు పొద్దున్న సినిమా నేను సూపర్ హిట్ కొట్టినా కూడా ఇదే అంటారు.
ఇదే అంటారు.
ఆ రోజున ఇదే గొప్పగా చెప్పుకుంటారు. ఎలా అవుతుందంటే, అరే వీడు ఇంత సూపర్ హిట్ కొట్టాక కూడా వాళ్ళ వైఫ్ పేరుతో చెప్పిన ఎంత డౌన్ టు ఎర్త్ రా nandu అని దీన్ని అందరూ అప్పుడు అందరికీ ఆదర్శ భావాలు వస్తాయి.
గీత డౌన్. <laughs>
అంతకు మించి ఏం లేదు సుజాత. అది ఎలా అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఫ్యాన్ కదా నువ్వు, నేను కూడా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్. కళ్యాణ్ గారు ఒక పాయింట్, పవన్ కళ్యాణ్ గారు చాలా సింపుల్గా ఉంటారు అనేది మనకు తెలుసు. నేను కూడా అప్పుడు ఆయన గురించి కొన్ని, ఆయన అసలు వేరే బయట ఎలాంటి బట్టలు వేసుకుంటారు ఇలాంటివన్నీ అప్పుడు గబ్బర్ సింగ్ షూట్ అప్పుడు ఏదో ఆయన సెట్కి వచ్చినప్పుడు నేను చూడడానికి వెళ్ళి అల్యూమినియం ఫ్యాక్టరీలో చాలా సింపుల్గా వచ్చారు ఆయన.
చూస్తుంటాం కదా గబ్బర్ సింగ్.
చాలా సింపుల్గా ఉంటే అరే మనం కూడా మనకు నచ్చిన హీరోలా మనం కూడా అంత సింపుల్గా ఉండాలి అనుకుని నేను కొన్ని రోజులు అలా వేసుకున్నాను. నేను అలా వేసుకుంటే నన్ను అందరూ ఏదన్నా ఆఫీస్కి ఆడిషన్కి వెళ్తే అప్పుడు నన్ను దేకట్లేదు
<gasps>
ఏదో అంటే అసలు మనం ఆనను కూడా ఆనం.
ఆనంద్. అవును,
ఒక స్టార్డమ్ వచ్చిన వాళ్ళు అలా ఉంటే దానికి ఒక వాల్యూ పెరుగుతుంది.
స్టార్డమ్ లేని వాళ్ళు, ఇప్పుడు నేను ఇలా చెప్పాను అనుకో, నేను ఇప్పుడు ఇదే ఆదర్శ భావాల గురించి ఇప్పుడు చెప్తే ఇది కవర్ చేస్తున్నాడు అంటారు. ఇదే సూపర్ హిట్ కొట్టిన తర్వాత అడిగిన రోజుని అసలు అయినా కూడా మీరు అంటున్నారు ఎంత గ్రేట్ అని అంటే అలా దానికి ఒక వాల్యూ ఉంటుంది.
అప్పుడు దాని వాల్యూ ఉంటది. <laughs>
అయితే నేను ఆ ఎగ్జాంపుల్ ఎందుకు చెప్పానంటే సింప్లిసిటీకి వాల్యూ, నువ్వు సింపుల్గా ఉండాలి, కానీ ఆయన అంత సింపుల్గా ఉంటారు, ఆయన కింద కూర్చున్నారు, మనం కింద కూర్చుంటే మనకి ఎవడు వాల్యూ ఇవ్వడు, ఆయనకి ఇస్తారు.
సింపుల్. అవును. వాల్యూ. అవును.
అది ఆయన రియల్ నేచర్ అయినప్పటికీ మన రియల్ నేచర్ కూడా ఆ భావాలు ఉండి మనం కూడా అలా ఉంటే ఫస్ట్ మనకు వాల్యూ ఇవ్వరు.
సో,
that's ఆ సొసైటీ అలా ఉంది సుజాత, మనం ఏం చేస్తాం చెప్పు, అంతే కదా.
అంటే మీరట్లా తీసుకోవడం గూడా చాలా గ్రేట్ అన్న. బేసిక్‌గా <laughs>
తప్పదు, తీసుకోక ఏం చేస్తాం, దాని గురించి బాధపడుతున్నా. ఆ హిట్ ఎప్పుడు ఇస్తాడో దేవుడు, ఆ దేవుడికే తెలియాలి, మన చేతిలో ఉందా నిజం చెప్పు.
ఆ!
So it's light.
హ్మ్.